రంగారెడ్డి రాజేంద్రనగర్ మున్సిపల్ కార్యాలయం ఎదుట ఏఐటియుసి రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు జైపాల్ రెడ్డి ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికుల ధర్నాకు దిద్దమ్మ కనీస వేతనాన్ని పెంచలంటూ ప్రభుత్వాలు మారినా తమను పట్టించుకునే నాదుడే కరువయ్యాడని అన్నారు. ఇకనైనా రేవంత్ ప్రభుత్వం తమపై దృష్టి సారించి నిత్యావసరాలకు అనుగుణంగా కనీస వేతనాన్ని 26,000 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికులందరూ పర్మనెంట్, కార్మికులందరూ పర్మనెంట్. కనీస వేతనాలు 26,000 రూపాయలు, కనీస వేతనాలు 26,000 రూపాయలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కనీస వేతనాలు 26,000 రూపాయలు. ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం, ఆగదు ఆగదు ఈ పోరాటం. కౌన్ లడింగే, కౌన్ లడింగే. ఈరోజు Telangana contract outsourcing municipal workers union AITUC ఆధ్వర్యంలో రాజేంద్ర నగర్ సర్కిల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈ ధర్నా ఈ కార్యాలయం ముందు దేనికి నిర్వహిస్తా అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వం గమనించాలి. ముఖ్యంగా 10 సంవత్సరాలు kcr పరిపాలనలో kcr కార్మికులకు జీతాలు పెంచట్లేదని చెప్పేసి అనేక ఉద్యమాలు చేసినా kcr పట్టించుకోలేదు. మొన్న జరిగినటువంటి 15 నెలల కింద జరిగినటువంటి ఎన్నికల్లో telangana రాష్ట్రంలో ప్రజా పరిపాలన మేము తీసుకొస్తామని చెప్పేసి ఒక నమ్మకంతో కాంగ్రెస్ ప్రభుత్వానికి కార్మికులంతా రాష్ట్రంలో ఓట్లేసి అధికారంలో తీసుకురావడం జరిగింది. కానీ ఇప్పటికీ 15 నెలలు అయిపోయింది, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ 15 నెలల నుండి ఇప్పటికీ సీఎంని ఒకసారి కలిచాం, మున్సిపల్ శాఖ కమిషనర్ కూడా కలిసినాం. కనీస వేతనాలు ఇప్పుడు పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా రాష్ట్రంలో ఏ దానికి కూడా సరిపోవట్లేదు. కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మొరపెట్టుకున్నా కూడా సెవెన్ ముందర శంకుదినట్లు ఈ పాలకులు చూస్తూ ఉన్నారు. అందుకనే ఈ అసెంబ్లీ సెషన్ జరుగుతూ ఉంది. ఈ నెల 27 వరకు అసెంబ్లీ జరుగుతూ ఉంది. మేము ముఖ్యమంత్రికి సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం, ఈ మున్సిపల్ శాఖ నీ ఆధీనంలో ఉంది, నీవు ఈ మున్సిపల్ కార్మికుల సమస్యలని ఎందుకు పరిష్కారం చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. యూనియన్ నాయకులను కూడా నీకు కలవట్లేదు. ఈ కార్మికుల సమస్యలని ఈ అసెంబ్లీలో నీవు రేపైనా సరే కనీస వేతనాలు ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి నువ్వు వాగ్దానం చేయాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఒక దిక్కు 18,000 రూపాయలు, 18,000 రూపాయలు ఈఎస్ఐ పిఎఫ్ కట్ అయిపోయి 13,000 12,000 రూపాయలు జీతం వస్తా ఉంది. ఈ మహానగరంలో బతకాలంటే కార్మికుడు కనీసం కేంద్ర ప్రభుత్వం కమిషన్ వేసింది.
దేశంలో కార్మిక కుటుంబం బతకాలంటే ఒక బిడ్డ, ఒక కొడుకు, భర్త, భార్య ఉంటే ఎంత జీతం ఇవ్వాలని చెప్పేసి ఒక కమిషన్ వేసిరు. దానికి కేంద్రంలో వేసినటువంటి కమిషన్ చెప్పింది, ఈ మెట్రో ప్రాంతంలో ఉన్నటువంటి కార్మికులు కనీసం 31,000 రూపాయలు ఉంటేనే కనీసం బతకడానికి వీలుందని చెప్పేసి చెప్పారు. దాన్ని ఇంప్లిమెంట్ చేయాలి. సుప్రీంకోర్టు భారతదేశంలో అత్యున్నత న్యాయస్థానం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి చెప్పింది. రాష్ట్ర ప్రధాన హైకోర్టు కూడా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి చెప్పింది. కానీ పాలకులు మున్సిపల్లో పనిచేసేటువంటి పారిశుద్ధ కార్మికులే హీనంగా చూస్తూ ఉన్నారని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ పని చేసేదంతా బడుగు బలహీన వర్గాల కులాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఈ పనులు చేస్తూ ఉన్నారు. నేను బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటున్నటువంటి revanth reddy, నువ్వు ఎవరికి న్యాయం చేస్తున్నావు అని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రి నీవు మున్సిపల్ శాఖని యాధీనంలో ఉంది కాబట్టి కనీస వేతనాలు పర్మనెంట్ చేసేంత వరకు 26,000 రూపాయలు పర్మనెంట్ చేయాలని ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.